జడ్చర్ల మండలం మాచారం సమీపంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్ యాసిడ్ ట్యాంకర్ ను ఢీకొట్టింది. గురువారం తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. జాతీయ రహదారిపై 44పై చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎలాంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. వివరాలకు వెళితే చిత్తూరు నుంచి హైదరాబాద్ వస్తున్న ట్రావెల్స్ బస్ అదుపు తప్పి ముందు వెళ్తున్న యాసిడ్ ట్యాంకర్ ను ఢీకొట్టింది. దీంతో ట్యాంకర్లో నుంచి భారీగా పొగలు వెలువడ్డాయి. జడ్చర్ల మండలం మాచారం దగ్గర 44వ జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ ఓ ఘటన చోటు చేసుకుంది. ఈ సమయంలో బస్సులు 26 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఆకస్మిక పరిణామంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
పెద్దనే ఉంది, పెద్ద అంటే చిన్ననే ఇట్లా.